నమస్తే ఎమ్మెల్యే గారు.
నమస్తే అన్వర్, ఏమిటి విశేషాలు? ఏదో కోపంగా ఉన్నావు.
ఎమ్మెల్యే గారు, నాకు సిటీలో తీరని అవమానం జరిగింది.
సిటీ కమిషనర్ గారు తమ్ముడు పోయి నీకు అవమానమా? ఎవడు అంత సాహసం చేసిన వాడు?
నా మనసుకు నచ్చిన పిల్లపై చేస్తే నా చెంపపై లాగి కొట్టాడు ఎవడో అశోక్ అంట.
వాడు నిన్ను కొట్టి చాలా తప్పు చేశాడు. వాడు అశోక్ అయినా కడక భగవంతుడైనా ఈ పశుపతి పొలిటికల్ పవర్ ఏంటో వారికి చూపించి ఈ చదరంగంలో కలుస్తాను.
మీరేం చేస్తారో నాకు తెలియదు. 24 గంటల్లో కటకటాల వెనక్కినట్టే వాడిని ఉరికంపం ఎక్కించాలి.
చూడు అన్వర్, ఆవేశపడకు. రాజకీయం అంటే రౌడీజం కాదు. దౌర్జన్యం చేయటానికి శత్రువులని అదును చూసి కొట్టాలి, అది రాజకీయం అంటే. అందు అసలు వాడు ఎవడో, ఎక్కడి నుంచి వచ్చాడో ముందు వివరం కనుక్కో. ఆ తర్వాత వాడికి చదరంగంలో వైకుంఠపాలెం చూపిద్దాం.
ఎమ్మెల్యే గారు, అంతసేపు నేను చేతులు కట్టుకుంటూ చూస్తూ ఊరుకుండలేను. ఈ అన్వర్తో పెట్టుకుంటే క్యాన్వాస్ లేకుండా మర్డర్ చేయగలగాలని చూపిస్తాను.
అన్వర్ చూడన్వర్, నువ్వు చేయబోయే పని నీ ప్రాణాలకే ముప్పు తెస్తుంది. కనుక నా మాట విని 2 నెలల పాటు గోవాకెళ్ళి ఎంజాయ్ చేసుకో.
నో, నా మనసుకు నచ్చిన చిన్నదని ఇంతవరకు తప్పించుకోలేదు. గదాన్ని అనుభవించకపోతే నా ఈ జన్మే వేస్ట్.
ఎవరు అంత అందంగా ఉంటుందా? ఎవరు ఆ ముద్దు గుమ్మ?
ఆ గులాబీ ఈ గద్వాల సంస్థానానికి యువరాణి, పేరు దేవి. దాన్ని చూస్తే నా నరనరాల్లో రక్తం ఉప్పొంగుతుంది.
ఓ గద్వాల యువరానా అంటే ఈ అమ్మాయి రుద్రమరాజుకు శాంబాబుకు పుట్టిన బిడ్డనమాట. శాబాష్ అన్వర్, శాబాష్, చాలా మంచి సమాచారాన్ని అందించినందుకు.
ఏమిటి ఎమ్మెల్యే గారు తెగ మురిసిపోతున్నారు?
పిచ్చివాడ, నువ్వు చేయబట్టిన అమ్మాయి కొన్ని వందల కోట్లకు ఇలువ చేసే ఎవరానే.
వందల కోట్ల?
ఎస్, ఆ గద్వాల దేవాల కింద 10 ఎకరాల భూమి ఉంది. ఆ భూమిలో అంతులేని సంపద ఉంది.
అయితే ఆ భూమిలో వందల కోట్ల?
ఎస్, చెప్పేది విను. ఆ గద్వాల దివాన వార్చే దుర్గమహాలు ఉంది. ఆ దుర్గమ్మ ఆలయంలో అంతులేని సంపద ఉంది. అది దక్కించుకోవడానికి మీ అన్నయ్య బెనర్జీ, అడవి దొంగ భైరవుడు, నేను ఆ ఆ రుద్రమరాజుని మట్టు పెట్టి వాడు పిల్లని ఇవన్నీ మట్టు పెట్టి ఆ నిధులే సంపాదించుకోలేకపోయినా ఇదే ఇన్నాటికి ఆ అవకాశం దక్కింది. వెంటనే మీ అన్నయ్యకి ఆ అడవి దొంగ భైరవుడికి చెప్పి సమాచారం అందించాలి.
ఎమ్మెల్యే గారు, నేను వెంటనే వెళ్ళి మా అన్నయ్యకి ఈ సమాచారం అందజేస్తాను.
అంతే.
వస్తా.
ఓకే హలో భైరవ, నేను బెనార్ పశుపతి, ఎమ్మెల్యే పశుపతిని నీతోటి ఒకసారి మాట్లాడాలి వెంటనే వచ్చే.
ఓకే.
ఓకే.